Hi, hello, welcome to our YouTube channel. ఈ రోజు మనం మార్వెల్ సినిమాటిక్ యూనివర్స్ లో అతిపెద్ద మరియు అత్యంత భావోద్వేగపూరితమైన క్లైమాక్స్ చిత్రం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే Avengers Endgame.
Avengers! Assemble.
ఈ చిత్రం 2019లో విడుదలైంది మరియు రుసో బ్రదర్స్ దీనికి దర్శకత్వం వహించారు. Robert Downey Junior, Chris Evans, అలాగే స్కార్లెట్ జోహాన్సన్ మరియు మార్వెల్ యూనివర్స్ లోని అన్ని స్టార్స్ తో నిండిన ఈ సినిమా ఇన్ఫినిటీ వార్ తర్వాత జరిగే కథ అన్నమాట. థానోస్ స్నాప్ తర్వాత ప్రపంచం, హీరోల ఓటమి, టైం ట్రావెల్ మరియు అంతిమ యుద్ధం చుట్టూ తిరిగే ఈ ఎపిక్ జర్నీ MCU యొక్క 22 చిత్రాల క్లైమాక్స్ అన్నమాట. ఇది ఇన్ఫినిటీ వార్ స్నాప్ తర్వాత 3 వారాల తర్వాత మొదలవుతుంది మరియు 5 సంవత్సరాల స్పాన్ ను కవర్ చేస్తుందని చెప్పాలి. ఇక ముఖ్య పాత్రలు Tony Stark, Iron Man, Captain America, Chris Hemsworth లాంటి ఎంతో మంది దీనిలో నటించారు. సినిమా మొత్తంగా వచ్చేసి టైం ట్రావెల్, రివెంజ్ మరియు సాక్రిఫైస్ చుట్టూ తిరుగుతుంది. ఇక సినిమా ప్రారంభంలో ఇన్ఫినిటీ వార్ తర్వాత టోనీ స్టార్క్ మరియు నెబ్యులా అంతరిక్షంలో చిక్కుకున్నారు. ఆక్సిజన్ అయిపోతుంది కూడా. కెప్టెన్ మార్వెల్ వారిని రక్షిస్తుంది మరియు అవెంజర్స్ కాంపౌండ్ కు తీసుకొస్తుంది. మిగిలిన హీరోలు Captain America, Black Widow, Thor, Rocket, War Machine, Hulk, Bruce Banner మరియు నెబ్యులా థానోస్ ను ట్రాక్ చేస్తారు. వారు అతని గార్డెన్ ప్లానెట్ కు వెళ్లి థానోస్ ఇప్పటికే స్టోన్స్ ను డిస్ట్రాయ్ చేశాడని తెలుసుకుంటారు. థోర్ కోసం థానోస్ ను చంపేస్తాడు, కానీ స్నాప్ ను రివర్స్ చేయలేడు. 5 సంవత్సరాల తర్వాత ప్రపంచం డిప్రెస్డ్ గా ఉంది. అంటే దాని అర్థం జనాభా సగానికి సగం చనిపోయారు అని. టోనీ స్టార్క్ పెప్పర్ తో మ్యారేజ్ చేసుకొని కుమార్తె మోర్గన్ తో రిటైర్ అయిపోయి ఉంటాడు. అలాగే స్టీవ్ రోజర్స్ సపోర్ట్ గ్రూప్స్ నడుపుతాడు. నటాషా అవెంజర్స్ ను మేనేజ్ చేస్తూ ఉంటుంది. థార్ ఓవర్ వెయిట్ అయ్యి గేమ్స్ ఆడుతూ ఉంటాడు. క్లింట్ బార్టన్ రోనిన్ గా మారి క్రిమినల్స్ ను చంపుతాడు. Scott Lang Ant Man quantum రియాల్మంలో చిక్కుకొని 5 గంటలు మాత్రమే గడిపి బయటకు వస్తాడు. ఇదంతా టైం డైలేషన్ వల్ల జరుగుతుంది. అతను టైం ట్రావెల్ ఐడియా ఇస్తాడు, ఇన్ఫినిటీ స్టోన్స్ ను పాస్ట్ నుండి తీసుకొని స్నాప్ ను రివర్స్ చేయటానికి. టోనీ స్టార్క్ టైం ట్రావెల్ టెక్నాలజీను ఇన్వెంట్ చేస్తాడు హల్క్ మరియు రాకెట్ సహాయంతో. అవెంజర్స్ టీమ్ డివైడ్ అయిపోయి పాస్ట్ లోకి వెళ్తారు టైం హోస్ట్ కోసం. ఒక టీం 2012 న్యూయార్క్ బ్యాటిల్ కు వెళ్తారు. లోకి టెస్రాక్ట్ తో ఎస్కేప్ అవుతాడు, ఎందుకంటే స్పేస్ మైండ్ స్టోన్ కోసం. మరో టీం 2013 ఆస్గార్డ్ కు పవర్ స్టోన్, రియాలిటీ స్టోన్ కోసం వస్తారు. 2014లో మొరాగ్ మరియు ఓర్మిర్ కు సోల్ స్టోన్ కోసం. టోనీ మరియు స్టీవ్ 1970 షీల్డ్ బేస్ కు టెసరాక్ట్ కోసం వెళ్తారు. టైం హోస్ట్ లో అనేక ట్విస్ట్లు ఉంటాయి. నటాషా సోల్ స్టోన్ కోసం ఓర్మిర్లో సాక్రిఫైస్ అవుతూ ఉంటుంది. అలాగే క్లింట్ను రక్షించడానికి ఇది సినిమాలో భావోద్వేగ క్షణమని చెప్పాలి. థోర్ తన తల్లి ఫ్రిగ్గాను కలుస్తాడు మరియు మజోల్నీర్ తిరిగి పొందుతాడు. హల్క్ ఏన్సియంట్ వన్ ను కలుస్తాడు టైమ్ స్టోన్ కోసం. ప్రెజెంట్ కు తిరిగి వచ్చాక వారు నానో గాంట్లెట్ ను మేక్ చేసి హల్క్ స్నాప్ చేస్తాడు.
అందరూ తిరిగి వస్తారు. కానీ Thanos 2014 నుండి నెబులా ద్వారా ట్రాక్ చేసి అవెంజర్స్ కాంపౌండ్ ను డిస్ట్రాయ్ చేస్తాడు. భారీ బ్యాటిల్ మొదలవుతుంది. Thanos ఆర్మీ వర్సెస్ అవెంజర్స్ అన్నమాట. పోర్టల్స్ ఓపెన్ అయ్యి అన్ని MCU హీరోలు వస్తారు. Black Panther, Doctor Strange, Spider Man, Guardians, Wakanda army, Asgardians, Avengers అందరూ అసెంబుల్ అవుతారు. ఇక అంతిమ యుద్ధంలో టోనీ స్టార్క్ స్టోన్స్ ను ఉపయోగించి స్నాప్ చేసి Thanos మరియు అతని ఆర్మీని తుడిచిపెట్టేస్తాడు. కానీ తన జీవితాన్ని కోల్పోతాడు. Thanos చంపబడతాడు. స్టీవ్ రోజర్స్ స్టోన్స్ ను పాస్ట్ కు తిరిగి వెళ్లి రిటర్న్ చేసి ఓల్డ్ మ్యాన్ గా తిరిగి వస్తాడు. తన షీల్డ్ ను సామ్ విల్సన్ ఫాల్కన్ కు ఇస్తాడు. ఇక టోనీకి ఫర్నల్ జరుగుతుంది. దీనికి అందరు హీరోలు అటెండ్ అవుతారు. సినిమా ముగింపులో స్టీవ్ పెగ్గి కార్టర్ తో డాన్స్ చేస్తూ ఉంటాడు. తన లైఫ్ ను లీవ్ చేసి పీటర్ పార్కర్ స్కూల్ కు తిరిగి వెళ్తాడు. థోర్ వాల్కిరీకు ఆస్గార్డ్ ఇచ్చి గార్డియన్స్ తో వెళ్తాడు. పోస్ట్ క్రెడిట్ లేదు, కానీ ఐరన్ మ్యాన్ హ్యామర్ సౌండ్ తో ముగుస్తుంది. సినిమా గురించి ముఖ్య అంశాలు ఒకసారి చూద్దాం. Time travel rules Back to the Future style కాకుండా బ్రాంచ్ టైమ్ లైన్స్ లో ఉంటుంది. అసెంబుల్ సీన్ ఐకానిక్, అన్ని హీరోలు ఒకే ఫ్రేమ్ లో కనిపిస్తారు. టోనీ స్నాప్ మరియు I am Iron Man dialogue emotional గా ఉంటుంది. నటాషా సాక్రిఫైస్ హార్ట్ టచింగ్ గా ఉంటుంది. ఫైనల్ బ్యాటిల్ 30 నిమిషాలు ఎపిక్ వార్ అని చెప్పాలి. ఇక విజువల్ ఎఫెక్ట్స్ టాప్ నాచ్ గా ఉన్నాయి. దీనికి సంగీతం వచ్చేసి అలాన్ సెల్విస్ట్రీ ఇచ్చారు. అలాగే పోర్టల్స్ మ్యూజిక్ గూస్ బంప్స్ తెప్పిస్తుందని చెప్పాలి. ఇక సినిమాలో థీమ్స్ చాలా బాగున్నాయి. టోనీ డెత్ MCUను మార్చిందని చెప్పాలి. స్టీవ్ డాన్స్ పీస్ఫుల్ ఎండింగ్ ఇచ్చింది. ఇక దీనిలో హాస్యం నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. అవెంజర్స్ ఎండ్ గేమ్ ఒక సినిమాటిక్ మాస్టర్ పీస్ అని చెప్పాలి. ఇది MCU సాగాను ఎమోషనల్ గా ముగించింది. ఫేజ్ 4 కు డోర్స్ ను కూడా ఓపెన్ చేసింది. ఈ మూవీ ఫ్యాన్స్ ను ఏడిపించింది, అలాగే చీర్ చేసిందని కూడా చెప్పాలి. ఇక సినిమా హిస్టరీలో బెస్ట్ సూపర్ హీరో ఫిల్మ్ గా కూడా గుర్తుండిపోయిందని చెప్పాలి. అవెంజర్స్ అసెంబుల్ మరియు whatever it takes dialogue iconic అని చెప్పాలి. ఈ చిత్రం ఆస్కార్ నామినేషన్స్ పొందింది. విజువల్ ఎఫెక్ట్స్ కోసం మరియు గ్లోబల్ ఫెనామినన్ అయ్యిందనే చెప్పాలి. MCU యొక్క 11 సంవత్సరాల జర్నీకు పర్ఫెక్ట్ ఎండ్ మరియు న్యూ బిగినింగ్ గా ఉంది. టోనీ మరియు నటాషా డెత్స్ ఫ్యాన్స్ ను షాక్ కి గురిచేశాయి. ఇక స్టీవ్ ఎండింగ్ సాటిస్ఫైయింగ్ గా ఉంది. ఈ కథ స్పాయిలర్స్ తో నిండి ఉందని చెప్పాలి. కాబట్టి సినిమా చూడని వారు జాగ్రత్తగా. ఎండ్ గేమ్ సూపర్ హీరో జానర్ ను రీడిఫైన్ చేసింది మరియు ఎమోషనల్ రోలర్ కోస్టర్ లాంటిదని కూడా చెప్పొచ్చు. ఇక ఈ మూవీలో ఏ సీన్ మీకు బాగా నచ్చిందో కామెంట్స్ లో చెప్పండి. అలాగే ఈ రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్.